ప్రత్యేక ధన్యవాదాలు ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ ఓటర్ ఈ ఎలక్షన్లలో ఇది నేను భావించేది ఇది మోడీ పరివార్ విజయం ఇక్కడ ఒక టీ స్పిరిట్ తోటి ఈ ఎలక్షన్ కొట్లాడడం జరిగింది నాకంటే ఎక్కువ ప్రతి ఒక్క మోడీ కుటుంబ సభ్యులు కష్టపడ్డారు ఎమ్మెల్యేలు అయితే కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు అభ్యర్థులైతేనేమి మండల ప్రెసిడెంట్ కానీ పూర్తి స్థాయి సోదరులు కానీ అన్ని రకాలుగా క్యాడర్ క్యాడర్ విజయం దాన్ని భావిస్తా ఉన్నా నిజామాబాద్ పార్లమెంట్ విజయం టీమ్ మోడీ విజయం మూడు వందలు దాటుతున్నాయి అనుకున్న దానికంటే నలభై యాభై స్థానాలు తక్కువగా వస్తూ ఉన్నాయి కానీ ఇంకా ఫైనల్ డైలీస్ రావాలి మరోసారి నరేంద్ర మోడీ గారు గ్రేటర్ మెజారిటీ తోటి ప్రజలపై చెల్ తోటి ఎన్డీఏ ఏర్పాటు చేస్తూ కాబట్టి ఇది దేశవ్యాప్తంగా సంతోషం భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త సెలబ్రేట్ చేసుకోవాల్సిన సమయం పరివారంలో నేను సభ్యుడిగా ఉన్నంత కాలం నాకు సంతోషం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా మోదీ నాయకత్వాన్ని బలపరచడానికి నేను రాజకీయాల్లోకి వచ్చింది మీకు తెలిసిన విషయం నేను సో ఇవాళ మన ప్రాంతంలో మోదీ నాయకత్వం బలపరచడంతో బీజేపీని బలపరచడం చాలా సంతోషంగా Vede, dormide por favor. Seritise